ఈరోజు బైబిల్ చదివారా అయితే రండి దేవుని వాక్యాన్ని ఈరోజు చదువుకుందాం ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము అప్పుడు ఇస్రాయేలు తనకు కలిగిన దంతయు తీసుకుని ప్రయాణమై బెయర్షేబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి నర్పించెను అప్పుడు రాత్రి దర్శనములయ్యందు దేవుడు యాకోబు యాకోబు అని ఇస్రాయేలును పిలిచెను అందుకతడు చిత్తము ప్రభువా అనెను ఆయన నేనే దేవుడను నీ తండ్రి దేవుడను ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చెదను యోసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఉంచునని సెలవీయగా యాకోబు లేచి బెయిర్షేబా నుండి వెళ్ళెను పరో అతని నెక్కించి తీసుకుని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇస్రాయేలు కుమారులు తమ తండ్రి అయిన యాకోబును తమ పిల్లలను తమ భార్యలను ఎక్కించిరి వారు అనగా యాకోబును అతని యావత్తును సంతానమును తన పశువులను తాము కణానులో సంపాదించిన సంపద యావత్తును తీసుకుని ఐగుప్తునకు వచ్చిరి అతడు తన కుమారులను తన కుమారుల కుమారులను తన కుమార్తెలను తన కుమారుల కుమార్తెలను తన యావత్తు సంతానమును ఐగుప్తునకు తనతో కూడా తీసుకుని వచ్చెను యాకోబును అతని కుమారులను ఐగుప్తునకు వచ్చిరి ఇస్రాయేలు కుమారుల పేర్లు ఇవే యాకోపు జ్యేష్ఠ కుమారుడు రూబేను రూవేను కుమారులైన హానోకు పల్లు హెస్రోను కర్మి షిమ్యోను కుమారులైన యముయేలు యామీను ఓహాదు యాకీను సోహారు రాలి కుమారుడైన షావులు లేవి కుమారులైన గెర్షోను కాహాతు మేరారి యూదా కుమారులైన ఏరు ఓనాను షేల పేరేసు జయరాహు ఆ ఏరును ఓనానును కనాను దేశములో చనిపోయిరి పేరేసు కుమారులైన హెస్రోను హామూలు ఇషాకారు కుమారులైన టోలా కువ్వ యోబు సిమ్రోను జబులును కుమారులైన సేరేదు ఏలోను యహలేలు వీరు లేయా కుమారులు ఆమె పద్ధనారాములో యాకోబు వారిని అతని కుమార్తె అయిన దీనాను కనెను అతని కుమారులను అతని కుమార్తెలను అందరూ ముప్పది ముగ్గురు గాదు కుమారులైన సిప్యోను హగ్గి షూని ఎస్బోను ఏరి ఆరోది ఆరేలి అహేరు కుమారులైన ఇమ్నా ఇష్వా ఇష్వి బేరియా వారి సహోదరి అయిన షేర్ షేరాహు ఆ బెరియా కుమారులైన హేబేరు మల్కియేలు లాబాను తన కుమార్తె అయిన లేయకిచ్చిన జిల్ఫా కుమారులు వీరే ఆమె ఈ పదునారు మందిని యాకోబునకు కనెను యాకోబు భార్య అయిన రాహేలు కుమారులైన యోసేపు బెన్యామీను యూసేపునకు మనషే ఎఫ్రాయిములు పుట్టిరి వారిని ఐగుప్తు దేశమందు ఓనుకు యాజకుడగు పోతిఫర కుమార్తె అయిన ఆసేనతో అతనికి కనెను బెన్యామీను కుమారులైన బేలా బేకేరు అశ్వేలు గేరా నయమాను ఎహిరోసు ముప్పీము హుప్పీము ఆర్తు యాకోబునకు రాహేలు కనిన కుమారులకు వీరందరూ పదునాలుగురు దాను కుమారుడైన హుషిము నఫ్తాలి కుమారులైన యహనేలు గూని ఏసేరు షిల్లేము లాబాను తన కుమార్తె అయిన రాహేలునకు ఇచ్చిన బిల్హా కుమారులు వీరే ఆమె వారిని యాకోబునకు కనెను వారందరూ ఏడుగురు యాకోబు కోడండ్రును వినాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐదుత్తునకు వచ్చిన వారందరూ అరవది ఆరుగురు ఐగుప్తులో అతనికి పుట్టిన యుసేపు కుమారులిద్దరూ ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బది మంది అతడు గోషేనుకు త్రోవ చూపుటకు యోసేపు నొద్దకు తనకు ముందుగా యూదాను పంపెను వారు గోషేను దేశమునకు రాగా యోసేపు తన రథమును సిద్ధము చేయించి తన తండ్రి అయిన ఇస్రాయేలును ఎదుర్కొనుటకు గోషేనుకు వెళ్ళి అతనికి కనబడెను అప్పుడతడు అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చెను అప్పుడు ఇస్రాయేలు యోసేపుతో నీవింక బ్రతికి ఉన్నావు నీ ముఖము చూచి తిని కనుక నేనికను చనిపోవుదునని చెప్పెను యోసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారిని చూచి నేను వెళ్ళి ఇది ఫరోకు తెలియజేసి కనాను దేశంలో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబపు వారును నా ఎద్దకు వచ్చిరి ఆ మనుషులు పశువులు గలవారు వారు గొర్రెల కాపరులు వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగిన దంతయు తీసుకుని వచ్చిరని అతనితో చెప్పెదను గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐభుతీయులకు హేయుడు గనుక పరో మిమ్మును పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడల మీరు గోషేను దేశమందు కాపురముండునట్లు మా చిన్నతనము నుండి ఇదివరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గలవారమై ఉన్నామని ఉత్తరమీయుడని చెప్పెను